21వ శతాబ్ది-ఉజ్వల భవిష్యత్తు భూమిక. గత కొద్ది సంవత్సరాలుగా భౌతికవాదము మరియు వైజ్ఞానిక క్షేత్రాలలోని అసాధారణ ప్రగతి అనేక సుఖ సాధనాలను, సంపత్తిని అందచేసింది. వీటిని పెంపొందించడానికి చూపించిన ఉత్సాహము వలన వీటిని అవాంఛనీయ రీతులలో ఉపయోగించడము జరిగింది. తద్వారా ఏర్పడిన విపత్కర పరిస్థితుల నుండి బయటపడే మార్గము కనుక్కోలేకపోతే సర్వనాశనము తప్పదు. ఈ సృష్టికి ఒక నియంత ఉన్నాడు. ఆయన తన సమస్త కౌశలమును ఉపయోగించి ఈ పృథ్విని మరియు దానిని చక్కగా తీర్చిదిద్దటానికి మనిషిని తయారు చేశాడు. ఆయన ఈ సంరచన నాశనమవుతుంటే చూస్తూ ఊరుకోలేడు. ఆ నియంత ఈనాటి పరిస్థితులను చూసి సర్వనాశనము కాకుండా మరల సంతులన ఏర్పరచటానికి సమయానుకూల నిర్ణయము తీసుకున్నాడు. ఇది యుగసంధి కాలము. భవిష్యవేత్తలు, దివ్యదృష్టి కలవారందరూ దీనిని అంగీకరిస్తున్నారు. ఈ అవధిలో ఆలోచనా శక్తి కలిగిన, భావ సంవేదనలు కలిగిన ప్రతిభావంతులందరూ అతి అరుదుగా లభించే ఈ గొప్ప అవకాశమును ఉపయోగించుకొనుటకు తయారై పూర్తి తత్పరతతో తమ తమ వంతు క్రియాకలాపాలు చేయుటకు ముందుకు వచ్చి శ్రేయ సౌభాగ్యాలు పొందగలరు.